హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో అయితే పచ్చడి చేస్తున్నాము. పచ్చడి చేస్తే ఏమన్నా గొప్ప, ఇదేమన్నా వెరైటీనా అని అయితే అనుకోకండి. నాకైతే పచ్చళ్ళు అస్సలు రావు చేయడము. ఎవరైనా చేస్తే మాత్రం కంపల్సరీ పక్కింటి వాళ్ళే కానీ, ఎదురింటి వాళ్ళే కానీ, ఎవరే కానీ నేనైతే అసలు ఏ మొహమాట పడకుండా నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి కొంచెం పచ్చడి అయితే అడిగి తీసుకుంటాను అనమాట. అంత ఇష్టము, కానీ నాకైతే పచ్చడి చేయడం అయితే రాదు. అందుకోసం అయితే మా పక్కన ఆంటీని అయితే బతిలాడాను పచ్చడి చేసేయమని. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న టమాటాల చెట్టు అయితే ఉంది. దీన్ని చెర్రీ టమాటా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ టమాటాలు అయితే చాలా పుల్లగా ఉంటాయంట, పచ్చడికి కానీ కర్రీస్కి కానీ చాలా బాగుంటాయని చెప్పింది. సరే ఇన్ని టమాటాలు ఉన్నాయి కర్రీ ఏం చేస్తాంలే, పచ్చడి చేపిద్దామనేసి ఆంటీతో అయితే పచ్చడి చేపిస్తున్నాను. ఫస్ట్ పచ్చడికి కావాల్సినవి అన్నీ కూడా పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ కొత్తిమీర వేసి వేయించి పక్కన పెట్టుకున్నారు. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఈ టమాటాలన్నీ కూడా వేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకుంటున్నారు. ఎంత కర్రీస్ ఉన్నా ఏది ఉన్నా కూడా పప్పు పచ్చడి అనేది ఉంటే మాత్రం ఆహా, ఆ రోజు తిన్న సంతృప్తే వేరు కదండి. మనకి పచ్చళ్ళు అని అంటే మా అందులో ఎస్పెషల్లీ తెలంగాణ వాళ్ళకి కంపల్సరీ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. ఓకే అండి, చూసారా మనం సాల్ట్ వేయడం వల్ల ఇలా వాటర్ ఫామ్ అయిపోయింది. మనం ఆ చిన్న చిన్న టమాటాలని ఇట్లా మనం చిదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లా అప్పుడు త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇడ్లీలు దోశల్లోకి అయితే ఈ నూరిన పచ్చళ్ళు అయితే ఇష్టంగా తింటారు. నాకైతే మా అమ్మ ప్రతిరోజు వాళ్ళు కంపల్సరీగా ఫ్రెష్గా రోజుకు రోజు టమాటా పచ్చడి అయితే టిఫిన్లోకి నూరుకుంటారు. నాకు కూడా కొంచెం పంపిస్తుంది. లేదు ఇడ్లీలకైతే కంపల్సరీ నేనైతే పల్లీ చట్నీ చేస్తాను. పిల్లలు పల్లీ చట్నీ అయితే ఇష్టంగా తింటారు ఇడ్లీలకి. దోశలు మాత్రం ఈ పచ్చళ్ళు కూడా తినేస్తారనమాట. ఈ ఆంటీని మాత్రం చాలా ఇబ్బంది పెట్టేశాను నేనైతే, కానీ ఆ ఆంటీ మాత్రం చాలా ఓపికగా చేశారు. అందులో మళ్ళీ మిక్సీలో పట్టొద్దు, దాన్ని రోట్లో నూరితేనే దాని టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పేసి రోట్లోనే నూర్పించాను. మనకు పచ్చళ్ళు చేయడమే రాదంటే అదొక పక్క, నాకు రోట్లో నూరడం కూడా వెరైటీగా అనిపిస్తుంది. నాకైతే అస్సలు రాదు రోట్లో దంచడం కానీ నూరడం కానీ నాకు అస్సలు రాదు. ఆంటీ మాత్రం భలే స్పీడ్గా చేసేసారు పచ్చడి. వాళ్ళు పల్లి చట్నీ కూడా రోట్లోనే నూరుకుంటారంట. చూడండి, ఈ రోజుల్లో ఎవరండి రోళ్ళు యూజ్ చేసేది, చాలా తక్కువైపోయాయి కదా. కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అనమాట, రోట్లో చిన్న చిన్న రోళ్ళు అనేవి మన కిచెన్లో స్టవ్ పక్కన పెట్టుకోవడము, దాంట్లో నూరుకోవడం అనేది కూడా చాలామంది అయితే ఫాలో అవుతున్నారులేండి, నాలాంటి వాళ్ళైతే కాదు.
ఉప్పు తక్కువ ఉంది. వేసాను, అది ఎక్కువ.
సగమే ఆంటీ.
ఉందా?
ఉప్పు తీసుకురాలే.
కలుపుదాం.
ఆ పచ్చిమిర్చి వేసినా బాగానే ఉండేటట్టుందా ఆంటీ? ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిపోయింది. రైస్లో మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఓకేనా? Thank you for watching. Next వ్లాగ్లో అయితే మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.